ఇండియాలో ఫారెక్స్ ట్రేడింగ్ అనేది చట్టబద్ధమేనా? స్టాక్ మార్కెట్ లాగా చేసుకోవచ్చా?
ఇండియాలో ఫారెక్స్ ట్రేడింగ్‌కి చట్టబద్ధం కాదు.
హ్మ్.
చట్టబద్ధం కాదు, కానీ ఫారెక్స్ ట్రేడింగ్ చేయడానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఎలా?
చట్టబద్ధమే కానీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
రైట్.
ఇప్పుడు ఇండియాలో కరెన్సీ డెరివేటివ్స్ ట్రేడ్ చేయాలనుకున్నాం అనుకోండి.
హ్మ్.
మన ఇండియాలో ఫోర్ పెయిర్సే ఉన్నాయి. యూఎస్‌డి, జీబీపీ, యూరో అన్నారు, జేపీవై అని.
ఓకే.
ఈ నాలుగు పెయిర్సే ఉన్నాయి.
ఓకే. Okay.
Two thousand twenty four నుంచి అంతకుముందు వరకు ఈవెన్ రిటైల్ ఇన్వెస్టర్స్ కూడా ట్రేడ్ చేసి స్పెక్యులేటివ్ చేసేయవచ్చు.
అచ్చచ్చా! ఓహ్!
కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత రెస్ట్రిక్షన్స్ వచ్చాయి. ఏం చేసిందంటే పక్కా ఎవరైనా ఇండియన్ మార్కెట్లో ట్రేడ్ చేయాలన్నా కూడా వాళ్ళకి ఎక్స్పోజర్ ఉండాలి.
ఓకే.
Forex exposure. Forex exposure అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్టర్ అవ్వచ్చు, లేదు అంటే మీ పిల్లల్ని ఎవరైనా అబ్రాడ్కి పంపిస్తున్నారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది.
ఆహాహా!
అంటే అండర్లయింగ్ ఎసెట్ అంటారు.
అచ్చా! అచ్చా!
అది మీకు ఫోరెక్స్కి ఎక్స్పోజర్ ఉన్నది అని మీరు ప్రూవ్ చేస్తేనే ట్రేడ్ చేయడానికి వీలవుతుంది.
ఓకే.
లేదంటే చట్టబద్ధంగా ట్రేడ్ చేయొచ్చు.
సో, చట్టబద్ధంగా. అచ్చా! సో
లేదు అనుకుంటే ఎన్ఆర్ఐస్ can trade.
ఆ!
అది గ్లోబల్ మార్కెట్లో.
అదిగా గ్లోబల్ మార్కెట్‌లో.
మార్కెట్ they can.
okay. అయినా ఇప్పుడు మన, మన వాళ్ళు చేయాలన్నా గ్లోబల్ మార్కెట్‌లోనే గదా!
మన వాళ్ళు చేయాలన్నా కూడా గ్లోబల్ మార్కెట్లోనే చేయాలి.
ఓకే.
గ్లోబల్ మార్కెట్లో ఎలా ఉంటుందంటే, గ్లోబల్ మార్కెట్లో మీకు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కొన్ని.
ఓకే.
గ్లోబల్ మార్కెట్లో మనం ట్రేడ్ చేయాలంటే డిఫరెంట్ పార్టిసిపెంట్స్ ఉంటారండి.
హ్మ్.
ఎలా అంటే బ్రోకర్స్ ఉంటారు, మార్కెట్ మేకర్స్ అని ఉంటారు.
ఓకే. ఓకే.
ఈ మార్కెట్ మేకర్స్ ఏంటి అంటే వాళ్ళు మార్కెట్కి లిక్విడిటీ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మనం ఈక్విటీ మార్కెట్ మీరు అకౌంట్ ఓపెన్ చేశారు.
హ్మ్.
ఓపెన్ చేస్తే మీరు ఏం చేస్తారు? బై చేస్తే బ్రోకరేజ్ పడుతుంది అండ్ వేరే స్టాంప్ డ్యూటీ, మా ఎక్స్చేంజ్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అవన్నీ ఛార్జెస్ ఉంటాయి.
అవును. అవును.
మీరు ఇక్కడ ఈ మార్కెట్ మేకర్స్ దగ్గర అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఛార్జెస్ ఏముండవు.
ఈ మార్కెట్ మేకర్స్ ఎక్కడుంటారు?
గ్లోబల్ మార్కెట్స్లో,
Global market. So, ఏది మాట్లాడినా గ్లోబల్ మార్కెటే ఇప్పుడు మనం.
గ్లోబల్ మార్కెట్స్. సో గ్లోబల్ మార్కెట్స్లో ఈ మార్కెట్ మేకర్స్ ఏంటి అంటే వాళ్ళు లిక్విడిటీ ప్రొవైడ్ చేస్తారు మార్కెట్కి.
హ్మ్.
అంటే ఎవరైనా they can participate, retail participate చేయొచ్చు, ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయొచ్చు.
okay.
లిక్విడిటీ ఎలా ప్రొవైడ్ చేస్తారంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్కమ్ ఎక్కడ అంటే స్ప్రెడ్ ఉంటుంది. స్ప్రెడ్ అంటే బై ప్రైజ్, సెల్ ప్రైస్. దీన్ని బిడ్ ప్రైస్ అంటారు, దీన్ని ఆస్క్ ప్రైస్ అంటారు.
అవును. ఆ!
ఈ బిడ్ ఆస్క్ ప్రైస్ మధ్య వ్యత్యాసం ఉంటుంది కదా, దాన్ని స్ప్రెడ్ అంటారు.
అవును. ఓకే.
ఈ స్ప్రెడ్ అనేది ఏంది అంటే మీరు ఐదు వందల డాలర్లు పెడితే ఒక స్ప్రెడ్, దాంట్లో different different types of accounts ఉంటాయి.
రైట్.
సో మైక్రో అంటే తక్కువ లాట్ సైజ్, లివరేజు అండ్ ఈ స్ప్రెడ్.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ మనీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు రియల్ టైమ్ అకౌంట్ ట్రేడ్ చేస్తున్నారు అనుకోండి, లివరేజ్ తక్కువ తీసుకుంటూ మీకు స్ప్రెడ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
ప్లస్ వాళ్ళు కొన్ని బోనస్లు ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఆ బోనస్ అంటే మీరు వెయ్యి డాలర్లు పెడితే వాడు ఇంకో రెండు వందల డాలర్లు ఎక్స్ట్రా ఇస్తారు.
ఓకే.
ట్వెల్వ్ హండ్రెడ్ డాలర్స్ అకౌంట్లో కనిపిస్తూ ఉంటాయి కనిపిస్తూ ఉంటాయి కానీ స్ప్రెడ్లో తినేస్తారు మొత్తం అంతా కూడా.
ఆ! అచ్చచ్చా!
బిడ్ ఆస్క్ ప్రైస్ మధ్య స్ప్రెడ్ అనేది మన యూజువల్గా యూఎస్డిఐఎన్ఆర్ మన ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్నప్పుడు eighty eight point double zero two five ఉందనుకోండి, eighty eight point double zero five zero అంటే పాయింట్ డబల్ జీరో టూ ఫైవ్ని స్ప్రెడ్ అవుతుంది.
అవును. ఆ!
అదే మీరు అక్కడికి వెళ్ళారనుకోండి, ఫిఫ్టీ పైసా, సిక్స్టీ పైసా, సెవెంటీ పైసా, అంటే మీకు లేమన్ లాంగ్వేజ్ అర్థమయ్యేలాగా చెప్తాను, హై స్ప్రెడ్ ఉంటుంది అన్నట్టు.
ఆ! ఆ! లేమన్ లాంగ్వేజ్ కాదు. ఇప్పటిదాకా చెప్పింది కూడా మాకేం అర్థం కాలే.
<laughs>
మీరు చెప్పేది. <laughs> ఇంకా లేమన్ లాంగ్వేజ్‌లోకెళ్ళాడు.
హై ఓకే హై స్ప్రెడ్ ఉంటుంది.
<laughs> యాహ్!
అంటే ఇప్పుడు యూరో యూఎస్డి తీసుకున్నాను అనుకోండి, వన్ పాయింట్ వన్ టూ ఉందనుకోండి, one point one two five one seven అలా ఉందనుకోండి, one point one two five forty ఒక స్ప్రెడ్, అంటే thirty basis point double zero double zero double zero three zero thirty basis ఒకటి, ఫిఫ్టీ బేసిస్ ఒకటి, అలా డిఫరెంట్ స్ప్రెడ్స్ డిఫరెంట్ అకౌంట్స్కి ఉంటాయి.
ఆ! అవును. ఆ! ఓకే. మీరు ఆగండి. మమ్మల్ని కన్‌ఫ్యూజ్ చేయకండి. ఒక్క నిమిషం ఆగండి. మీరు చెప్పేది మాకేం అర్థం కావట్లేదు.
ఓకే
నేను మళ్ళీ స్టెప్ బై స్టెప్ అడుగుతాను.
ఓకే
సో, ఇండియాలో అయితే ఈ ఈ పరిమితులకు లోబడి ఆహ్, ఫారెక్స్ ట్రేడింగ్ చేయొచ్చు.
చేయొచ్చు, ఈ పరిమితులకు లోబడి.
రైట్? ఇన్వెస్ట్ కూడా చేయొచ్చు. ఇన్వెస్ట్ కూడా చేయొచ్చు. రైట్. ఇంకో రెండో ప్రధాన ప్రశ్న ఏంటంటే ఆహ్, చాలామంది ఇన్‌స్టాగ్రామ్‌లో వాటిల్లో చూస్తుంటారు మన వాళ్ళే లక్షలొస్తున్నాయి, కోట్లొస్తున్నాయి, అసలు ఫారెక్స్ ట్రేడింగ్ చేస్తే డబ్బే డబ్బు అని చెప్తారు. ఓవర్ నైట్ మిలియనీర్స్ అయిపోవచ్చు అన్న రేంజ్‌లో చెప్తారు. నిజమా? కాదా?
మీరు ఒక దగ్గర ల్యాండ్ కొని ఇక్కడ పెట్టేస్తే నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఇక్కడ ఇవన్నీ వస్తాయి,
హ్మ్. అవును.
మీరు టెన్ టైమ్స్ పెరుగుతుంది అంటే మీరు మీరు అది కరెక్ట్ అని చెప్పగలుగుతారా కాదా?
అక్కడ ఉన్న వాటిని బట్టి చెప్పొచ్చు.
సో ఇది కూడా అంతే.
ఓకే.
ఎలా అంటే మీరు ఇక్కడ బై చేశారనుకుందాం, ఇప్పుడు గోల్డే చూడండి, గోల్డ్ ఇవి forex brokers they provide in gold also.
ఆ! అవును. హ్మ్.
గోల్డే ఉంది. మీరు లాస్ట్ త్రీ మంత్స్లో చూసుకున్నట్లయితే ఆల్ టైమ్ హై టచ్ చేస్తూ ఇంకా పైకి వెళ్తూనే ఉంది.
ఓకే.
ఈరోజు కూడా some three thousand eight hundred dollars ఉంది.
ఆ!
It is expected touch around four thousand three hundred వరకు వెళ్తే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఇది అంటే మార్కెట్ ర్యాలీ. ఇప్పుడు మీరు ఒక యూఎస్డి ఐఎన్ఆర్ మీద లేదంటే యూరో యూఎస్డి మీద మీరు బై చేస్తున్నారు లేదంటే అమ్ముతున్నారు అంటే దాని పారామీటర్స్, దాని ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో అవన్నీ ఇన్లైన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నుంచి ర్యాలీ వస్తుంది పైకి వెళ్తుంది అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తే you can make money, same like a stock market, stock మార్కెటే.
Stock market. Okay. Okay.
కాకపోతే why you make huge money అనేది ఇక్కడ మెయిన్ క్వశ్చన్.
ఆ! యెస్.
అవును.
మెయిన్ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఒక రిలయన్స్ కొనాలి అంటే రెండు వేల రూపాయలు ఉంది అంటే మీరు రెండు వేలు పే చేస్తేనే రెండు వేలు వస్తుంది మీకు.
అవును.
డెరివేటివ్ మార్కెట్ ఉంటుంది రిలయన్స్కి కూడా, Future market.
అవును. ఆ!
దాని లాట్ సైజ్ వచ్చి టూ ఫిఫ్టీ, రెండు వేలు ఉంటే రెండు వందల యాభై, ఐదు లక్షలు.
హ్మ్.
ఐదు లక్షల మీద మీరు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే లక్ష ఇరవై ఐదు వేలు పే చేస్తే కాంట్రాక్ట్ బై చేయొచ్చు.
హ్మ్. ఆ!
లక్ష ఇరవై ఐదు వేలతో రెండు వందల యాభై షేర్లు కొనవచ్చు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఎవ్రీ మంత్ ఈ కాంట్రాక్ట్ ఎక్స్పైరీ అయిపోతుంది equity market, every month equity మార్కెట్లో.
Every month. అచ్చా! ఆ! ఆ!
సో ఎక్స్పైర్ అయ్యే టైంకి మీరు రెండు వేలు కొన్నప్పుడు రెండు వేలు ఒక వంద అంటే వంద రూపాయలు ఇంటూ రెండు వందల యాభై మీకు ఇరవై ఐదు వేలు ప్రాఫిట్లో ఉంటుంది. వంద రూపాయలు లాస్ ఉందనుకోండి ఎక్స్పైర్ అయ్యే టైంకి ఇరవై ఐదు వేలు లాస్లో ఉంటారు, లాస్ అయిపోతుంది.
ఆ!
సేమ్ ఇంతే ఫారెక్స్ మార్కెట్ కూడా డెరివేటివ్ మార్కెట్ అన్నట్టు. It's totally derivative market.
Okay.
ఇక్కడ నేను మీకు చెప్పింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లివరేజ్ అంటున్నా, ట్వంటీ ఫైవ్ పర్సెంటే.
అవును.
అక్కడ ఐదు వేల percent, ten thousand percent leverage ఇస్తారు.
<chuckles> ఆ!
అంటే లక్ష డాలర్లు అంటే ఎనభై లక్షలు దాన్ని మీరు ఒక పది డాలర్లతో కూడా కొనుక్కోవచ్చు.
అబ్బా! ఆ!
పది డాలర్లతో కొనుక్కుంటే ఏమవుతుంది, ఒక్కసారికి పడితే టక్కున జీరో అయిపోద్ది అకౌంట్.
జీరో. ఆ!
అక్కడ నుంచి లేసింది అంటే మీకు amount two times, three times, four times కూడా అవుతుంది.
Millionaires. Super.
So high leverage, high risk, high return.
Right. దీనికి సంబంధించిన ఒక బేసిక్ ప్రశ్న ఏంటంటే నాది, అసలు డాలర్ల విలువ, రూపాయల విలువ ఎందుకు తగ్గుతుంటది? ఎందుకు పెరుగుతుంటది? మనీ <smacks lips> యాక్చువల్‌గా మనీ వాల్యూస్ ఎందుకు త ఈ హెచ్చుతగ్గులు వస్తుంటాయి?
దీంట్లో ఏంటి అంటే ఎకనామిక్ ఇండికే ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అండి బ్రాడర్గా ఏంటి అంటే మెయిన్ థింగ్ ఏంటి అంటే ఎకనామిక్ మన యొక్క ఎకనామీ డిపెండ్ అయ్యేటి అంటే కరెన్సీ వేరియస్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అచ్చా! అవును. హ్మ్.
ఇంట్రెస్ట్ రేట్ ఒకటి, మన జీడిపి ఒకటి, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటారు.
అచ్చా!
బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటే రెండు అకౌంట్స్ ఉంటాయి, capital account and current account.
Okay.
అంటే క్యాపిటల్ అకౌంట్ అంటే మన పెద్ద పెద్ద కంపెనీస్ వేరే కంపెనీలో ఇన్వెస్ట్ చేయడము, కరెంట్ అకౌంట్ అంటే మన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్.
హ్మ్.
ఓవరాల్గా రూపీ బయటికి వెళ్ళిందా లేదు అంటే డాలర్ వచ్చిందా ఇండియాకి, ఇదొకటి.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు మీరు సింపుల్, డాలర్స్ మన ఇండియాకి ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు?
ఆ! రూపాయి విలువ తగ్గుద్దా?
డాలర్లు మన దగ్గరకు వస్తున్నాయి అంటే ఫారెన్ వాళ్ళు మన దగ్గరికి పెట్టాలి. అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? కన్వర్ట్ చేయాలంటే రూపాయిని కొనాలి.
ఓకే. ఓకే. కొనాలి. ఆ!
రూపాయిని కొంటే ఏమవుతుంది? ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది రూపాయికి.
అవును. రూపాయి పెరుగు పెరుగుతుంది.
అప్పుడు రూపాయి ఏమవుతుంది? పెరుగుద్దా తగ్గుద్దా? ఇక్కడ పెరగడము అంటే ఎనభై ఐదు నుంచి ఎనభైకి రావడం.
ఆ!
ఈక్విటీ మార్కెట్లో పెరగడము అంటే పది రూపాయల నుంచి ఇరవై రూపాయలకి వెళ్ళడం. ఇక్కడ తగ్గడాన్ని పెరగడం అంటే అప్రిషియేషన్ అంటారు.
ఓకే.
డిమాండ్ పెరుగుతుందంటే రూపాయి వాల్యూ పెరుగుతుంది అంటే దాని అర్థం ఏంది? రూపాయి మారకం విలువ తగ్గ మారకం విలువ తగ్గింది అంటారు. దాని అర్థం ఏంటి?
అవును. హ్మ్.
ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదుకి వెళ్ళి ఎనభై ఎనిమిదికి వెళ్ళింది అని.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో మోడీ వచ్చినప్పుడు అరవై తొమ్మిది రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎనభై ఎనిమిదికి వెళ్ళింది.
హ్మ్. అవును.
రూపాయి ఏమైంది వాల్యూ?
రూపాయి విలువ పడిపోయినట్టేగా.
పడిపోయింది పడిపోయింది.
అవును.
సో మనకు డాలర్ ఎక్కువ లోపలికి వస్తున్నాయి అంటే రూపాయి యొక్క కొంటా ఉంటారు, అప్పుడు రూపాయి వాల్యూ పెరుగుతూ ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అనేటివి ఒక సర్టన్ పీరియడ్ నడుస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అండ్ మన కరెన్సీ ఎక్స్చేంజ్ అనేది రూపీ అనేది యూఎస్డి అన్నారు, ఓన్లీ ఇండియన్ మార్కెట్ మీద లింక్ లేదు, ఫారెన్ వాటి మీద కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అప్పుడే మన మన ఫైనాన్స్ మినిస్టర్ ఒకసారి అన్నారు, ఒక స్టేట్మెంట్ వైరల్ అయింది అది, రూపీ వాల్యూ తగ్గింది not because of our economy, because dollar strength అయింది అని చెప్పి.
రైట్. అవును. అవును. ఆ!
సేమ్ అంతే, డాలర్ స్ట్రెంగ్త్ అవుతూ ఉందనుకోండి, రూపీ దానికి అగేనెస్ట్గా వీక్ అవుతూ ఉంటుంది. వీక్ అవడం అంటే పెరుగుతా పెరుగుతూ ఉంటుంది.
ఓకే. అంతే గదా! తగ్గుతా ఉంటది. పెరుగుతా ఉంటది. రైట్.
పెరగడం అంటే Depreciate అంటారు దాన్ని, డిప్రిషియేట్ డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది.
Exchange rate. మారక విలు ఆ! ఓకే.
సో ఇప్పుడు ఎవరైతే ఇందులో కరెన్సీ ట్రేడింగ్లో చేయాలి అనుకునే వాళ్ళు ఫారెన్ యొక్క మన గ్లోబల్ ఎకనమీ రూపాయి విలువ హెచ్చు తగ్గులు అనేది గ్లోబల్ మార్కెట్ యొక్క ఎకనామిక్ ఇండికేటర్స్, మన ఇండియన్ జీడిపి, గ్లోబల్ ఫొరెక్ వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.